యేసు ప్రభువారు మరణించిన వారికి కూడా పునరుత్థానాన్ని ఇచ్చుటకే పాతాళ లోకానికి వెళ్ళారు. ఎఫెసీయులకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము, ఆయన అత్యున్నత స్థానమునకు ఎక్కి వెళ్ళినప్పుడు చాలా మంది బందీలను వెంట తీసుకొని పోయెను. పోతాడు కదండి, పోయెను. అయినచో ఎక్కి వెళ్ళినప్పుడు అనగా ఏమి? అనగా మొదట ఆయన దిగి వచ్చిననియే కదా అర్థము. అనగా భూలోకపు లోతులకు అనియే కదా తాత్పర్యము. వాక్యం క్లియర్గా సెలవిస్తూ ఉంది, యేసు ప్రభువారు పాతాళ లోకానికి వెళ్ళాడు అని. ఇదే విశ్వాసాన్ని మనము మన కన్నతల్లి కథోలిక శ్రీ సభ విశ్వాస ప్రమాణములో చెప్తూ ఉంది. పాతాళమునకు దిగి మూడవ నాడు తిరిగి లేచెను అని ఇంగ్లీష్లో అపోస్టల్స్ క్రీడ్లో he descended into hell అనేసి. ఇంకొక వాక్యం మనం చూస్తే యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము, మీరు ఆశ్చర్యపడవలదు. ఈ విషయం విన్నాము కదా, ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఆ గడియ సమీపించున్నది, మరలా కూడా అది వస్తుందండి. అప్పుడు సమాధులలోని వారు ఆయన స్వరమును వింటారు. సమాధిలో చనిపోయిన వారు మరణంలో ఉన్నారు కదా, మరణించారు కదా, డెడ్ బాడీస్ కదా. దేవుడి స్వరాన్ని ఎలా అండి వినేది? చూడండి, ఉత్థానులగుదురు దేవుడి స్వరాన్ని విని. మంచి కార్యములు చేసిన వారు జీవ పునరుత్థానమును పొందుకుంటారు, దుష్ట కార్యములు చేసిన వారు తీర్పు పునరుత్థానమును పొందుదురు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి యేసు ప్రభువారు తీర్పు చేయుటకు, తీర్పు చెప్పుటకు పాతాళ లోకానికి కూడా వెళ్ళే యొక్క మార్గమై ఉన్నాడు అనే యొక్క విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే తండ్రి దేవుడే ఇదిగో పరలోక భూలోక పాతాళ లోకమందలి అధికారాన్ని యేసు ప్రభువారికి ఇచ్చి ఉన్నారు అనే యొక్క విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ మర్మాన్ని మనందరికీ తెలియచేస్తున్న మన కన్న తల్లి అయిన కథోలిక శ్రీ సభకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి నిజంగా. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ యొక్క ఆన్సర్, ఈ సమాధానం నాకు తెలీదు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యాన్ని చూపించాడు. యేసు ప్రభువారు పాతాళ లోకానికి వెళ్ళారు, మరణించిన వారిని సమాధుల నుండి లేపుతున్నాడు, అందరూ పునరుత్థానులగుతున్నారు. వారి మంచి క్రియలను బట్టి జీవవంతులుగా చేస్తున్నాడు, వారి యొక్క చెడు క్రియలను బట్టి నిత్యమైన అగ్నికి లోను చేస్తున్నారు. కాబట్టి పాతాళ లోకంలో ఉన్న వారికి కూడా విమోచన ఉందండి. అందుకే చెరసాలలో ఉన్నప్పటికీ కూడా, బందీలైనప్పటికీ కూడా మీకు విమోచన ఉంది, మీకు విడుదల ఉంది అని వాక్యము సెలవిస్తూ.